అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తామని నమ్మించి మోసం చేసిన ఘనత కాంగ్రెస్ సర్కార్దే దక్కుతుందని మాజీ మంత్రి పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. మంగళవారం ముత్తారం మండలం సీతంపల్లి రామకృష్ణపూర్ గ్రామంలో ఎండిన పంటలను జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్తో ఆయన పరిశీలించారు. అనంతరం ఆయా గ్రామాల రైతులతో మాట్లాడి నాడు నేటి పరిస్థితులపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు నీళ్లు ఇస్తామని నమ్మించి మోసం చేసిన కాంగ్రెస్ అని అన్నారు. ఎండబెట్టడమేనా అని అడిగారు. 3 నెలల్లో 138 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని అన్నారు. ఎండిన పంటలకు నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని, బీఆర్ఎస్ సర్కార్ కరెంటు సాగునీటి కష్టాలు లేవు అని మాజీ మంత్రి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. తదుపరి జిల్లా పరిషత్ చైర్మన్ మాట్లాడుతూ సమైక్యాంధ్ర పరిపాలనలో ఎలా ఉండేదో అవే పరిస్థితులు మళ్లీ కనిపిస్తున్నాయని అన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి నాయకులు ఇన్ని కష్టాలు పెట్టకపోయినా స్వరాష్ట్రంలో ఉన్న నాయకులు మాత్రం మా ఓట్లతో గెలిచి అధికారంలోకి వచ్చి మమ్మల్ని రోడ్లపైకి తీసుకువచ్చారని ఆయన అన్నారు. నష్టపోయిన రైతులకు అండగా నిలుస్తామని, న్యాయం జరిగే వరకు పోరాడతామని ఆయన స్పష్టం చేశారు.
అయితే ఇళ్ళకు పోదామా?
మరి అన్ని పోలే
అంటే ఇలా నడుస్తానం అంటే ఏం లేదన్నట్టే కదా.
లేదన్న.
మొత్తం 3000 ఎకరాలు ఇది.
ఎన్ని ఎకరాలు నాటు ఎన్ని ఎకరాలు ఎండిపోయినాయి?
3000 ఎకరాలలో 3000
1500 ఎకరాలు వరేసింటారు ఆల్రెడీ.
1500.
ఇప్పలపల్లి శివారు అంటే మా ఊరు కూడా ఇక్కడికే వస్తుంది, ఇప్పలపల్లి. అలా ధర్మారాయి కూడా ఉంటాయి.
రామకృష్ణాపురం ఒకటి,
సీతంపల్లి, ధర్మారం
మూడు కలిపి ఒక 1000 ఎకరాలు పోయింది.
1500 ఎకరాలు వరి.
1500. 700 ఎకరాలు.
బోర్ల కింద 700 ఎకరాలు అంటే మిగతా మొత్తం
పోయింది. ఇప్పుడు ఏడున్నాయి నీకు బోర్లు?
ఇప్పుడు కెనాల్ కింద ఏరియా ఎంత ఉన్నది మనం?
ఇప్పుడు 300, ఇప్పుడు మనకు మంత్రి జాములో నీళ్లు ఉన్నప్పుడు 300 పొక్కలు మొత్తం పోసినాయి. ఇయ్యరు మొత్తం ఎత్తిపోయినాయి.
ఇప్పుడు ఓత్తలో బొచ్చే మొత్తం
ఇప్పుడు 700 పొక్కలే
మాకు నీళ్లు పోయినసారి మంచిగా ఉండే.
మొత్తం
DIT 3 మాది కెనాల్.
మేము అక్కడికి వస్తా అన్నారు
2 ఎకరాల 2 ఎకరాల వారిచే భూమి
మంత్రులు అన్నారు. ఇవాళ పోయి మళ్ళీ గంగల లోపలి పోయి పైపులు పట్టుకపోవాలి, కరెంట్ పట్టుకపోవాలి.
మానేరు అయితే కాంబేలు మానేరు అయితే
ఏమన్నా?
అయిపోయింది పెట్టుబడి.
ఈ లోగోలో లెవెల్ రాలే రాలే. శ్రీకాంత్ రాలే ప్రశాంత్.
వస్తాను సార్.
నియోజకవర్గంలో ఉన్నటువంటి సీతంపేట, రామకృష్ణాపూర్, అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించినటువంటి ఎండిన పంట పొలాలను, అదేవిధంగా రైతుల యొక్క ఇబ్బందులను గమనించడం కోసం నేను, నాతో పాటు మా జడ్పీ చైర్మన్ గారు పుట్ట మధు గారు, అదేవిధంగా ఈ ప్రాంత రైతులు, చాలామంది ప్రజాప్రతినిధులు కూడా వచ్చిండ్రు. ఈరోజు ఈ ప్రాంతంలో చూసినట్టయితే చాలా దయనీయమైనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పుడు మేము కూర్చున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో చెరువు కింద ఉన్నటువంటి పొలాలు. దాదాపుగా ఈ ప్రాంతంలో రైతులు ఈ 4-5 గ్రామాలలో కలిసి 3-4 వేల ఎకరాలలో వరి పంటలు వేస్తే వరి పంటతో పాటు నీళ్ళు ఇస్తలేమో బతుకుతామని అనుకున్నారు. మరి ఈ విషయం ఏదో మొదలే ప్రభుత్వం డిక్లేర్ చేసినట్టయితే ఒక ఎకరం కింద 25,000 రూపాయలు పెట్టుబడి పెట్టేటోళ్ళు కాదు. ఒక్కొక్క రైతు 2 ఎకరాల నుంచి మొదలుకుంటే 6 ఎకరాలు, 7 ఎకరాలు కూడా పెట్టుబడి పెట్టి ఈరోజు ఏమి చేయాలనో దిక్కుతోచని పరిస్థితులలో రైతు మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా మొత్తం ఎండిపోయింది, ప్రాంతం అంతా కూడా ఎండిపోయింది, దేనికి కూడా పనికిరాని పరిస్థితి. అసలు పోయిన సంవత్సరం ఈ దినానికి ఏ చెరువులో చూసినా, ఏ బావులో చూసినా, ఏ బోర్లలో చూసినా కావలసినన్ని నీళ్లు ఉండే. ఇంత మంచిగా నిర్మాణం చేసి చెరువులను మరమ్మతులు చేసి అనేక కాలువలు తవ్వి ప్రాజెక్టులు కట్టి నీళ్లు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వాన్ని మరి మార్పు చేసుకున్నారు. ఎవరైతే ప్రభుత్వ నిర్వహణ చేస్తున్నారో పాత పద్ధతులలో నీళ్లను కొనసాగించి రైతులను కాపాడితే మీ మార్పుకు అర్థం ఉండేది. కానీ ఇలా మార్పు జరిగిన వెంటనే కనీసం నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఇలా తాగునీళ్ళకు కూడా చాలా కటకట ఉన్నది. పోయిన సంవత్సరం నిజంగా వర్షాలు పడలేదా అంటే పుష్కలమైన వర్షాలు పడ్డది. దాదాపు ఏళ్ళ కింద 400-500 ఏళ్ళ కింద పడనంత వర్షం పడ్డది. అయినా ఇలా నీళ్లు లేవు. మరి ఎక్కడికి పోయినాయి నీళ్లు? పోయిన సంవత్సరం ఉన్న నీళ్లు ఇప్పుడు ఎందుకు లేవు? ఓ దిక్కేమో రైతులు ఈ బాధపడుతుంటే ఆయన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు తెచ్చుకోపోన్రి, రుణమాఫీ 2 లక్షలు చేస్తాం డిసెంబర్ 9వ తారీఖు అనగానే కొంతమంది లక్ష తెచ్చుకున్నారు, కొంతమంది 2 లక్షలు తెచ్చుకున్నారు.
ఇప్పుడు ఆ బ్యాంకర్లు పోయి ఇంటి మీద నోటీసులు ఇస్తున్నారు. ఇప్పటికే 138 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇది మన దురదృష్టం. ప్రభుత్వం మారి 3-4 నెలలు తిరగక ముందు 138 మంది రైతులు ఆత్మహత్య చేసుకోవడం ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దారుణం ఏం లేదు. దీనికోసమైనా మనం తెలంగాణ తెచ్చుకున్నది. అందుకే ఈ మాటతోటే ఈ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి కరెంటు కష్టాలు కావచ్చు, సాగునీళ్ళ కష్టాలు కావచ్చు, ఏ కష్టం రైతుకు ఉండద్దనే పట్టుదలతోటి పనిచేసినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అందుకే ఈ మార్పు రకరకాల ఆరోపణలతోటి ప్రభుత్వం మారే. మరి ఇలా మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు అధికారంలోకి వచ్చిండ్రు, నీళ్ళు ఇయ్యలేదు, రైతులను నమ్మించిండ్రు, నమ్మించి గొంతు కోసిండ్రు. ఇలా ముందే చెప్తే ఈ పంట పెట్టుబడి అంత పెట్టేటోళ్ళు కాదు. రైతుల పక్షాన మేము కోరేది ఒకటే, ఎక్కడెక్కడైతే పంట పొలాలు మొత్తం ఎండిపోయినాయో వాళ్లకు తక్షణమే మరి నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా వాళ్ళకి ఇమీడియట్ రిలీఫ్ కూడా కల్పించాలి. వాటిపైన ఆలోచన చేయాలి ప్రభుత్వం. ఇంతకుముందే ఒక రైతు చెప్పినట్టు ఇంకా అక్కడక్కడ మీరు నీళ్ళు ఇడిచిపెడితే ఆ బోర్ల మీద, బావుల మీద కూడా కొంచెం గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగి కాపాడుకునేటువంటి అవకాశం ఉన్నది. ఇంకో 10% వాటినన్నా కాపాడాలని కూడా రైతులు ఆవేదనతో చెప్తున్నారు. మరి దానికైనా దిక్కు ఉందా లేదా? ఇప్పటికే ప్రభుత్వం చేతులెత్తేసింది. నీళ్లు ఉంటే కూడా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయట్లేదు. ఇప్పటికి ఈ నిమిషానికి కూడా గోదావరి నదిలో 4000 క్యూసెక్కుల నీళ్లు రోజు పోతూనే ఉన్నాయి. మరి వాటిని ఆపి పంపు చేద్దామనేటువంటి ఆ ఆలోచన మాత్రం చేస్తలేదు. ఇది ఒక నిరంకుశ ప్రభుత్వంలా కనబడుతుంది. ఇంకా మీదికెళ్ళి ఏం మాట్లాడుతున్నారంటే ఎవరో రైతులను రెచ్చగొడుతున్నారట. ఇక పంటలు ఎండిపోయింది నిజం కాదా? ఎవరు రెచ్చగొడతారు? ఇప్పటికీ 20 లక్షల ఎకరాలలో పంటలు ఎండిపోయినాయి తెలంగాణ రాష్ట్రంలో, 20 లక్షల ఎకరాలలో. దీనికి మీరు ఏం సమాధానంలో చెప్తారో చెప్పకుండా రైతులను ఎవరో రెచ్చగొడుతున్నారట. రైతుల కష్టాలు ఉన్నప్పుడు కలిసి మాట్లాడడం ఓ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత. ఇలా మీరు పట్టించుకుంటలేరు, మేము కూడా పట్టించుకోకపోతే ఈ రైతులకు దిక్కెవరు?